Hi, welcome back to my channel. ఈరోజు కథ ఒకరికి ఒకరు 10వ భాగాన్ని వినేద్దాం. యష్ ఆర్తీలు చాలా హ్యాపీగా ఉంటారు. అందరూ కింద కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ రోజు చాలాసేపు యష్ ఆర్తి ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. బట్ ఆర్తిని ఒంటరిగా కలిసే ఛాన్స్ దొరకట్లేదు యష్కి. ప్రీతి సిద్ధు కూడా ఆ రోజుకి అక్కడే ఉండిపోయారు. ఆర్తికి యష్ని చూస్తే చాలా నవ్వు వస్తుంది. యష్ ఆర్తి అలా తనని చూసి నవ్వుకోవటం చూసి ఆర్తికి మెసేజ్ చేస్తాడు. ఆర్తి మెసేజ్ ఓపెన్ చేసి చదువుతుంది. ఆర్తి, ఇది చాలా అన్యాయమే, ఇలా ఇంత దగ్గరగా ఉంటూ నాకు అంత దూరంగా ఉన్నావే, ప్లీజ్ ఆ ప్రీతితో తర్వాత మాట్లాడుకోవచ్చు, త్వరగా రూమ్కి రా, నీతో చాలా పనుంది, చాలా మాట్లాడుకోవాలి ఇంకా అన్నాడు. ఆ మెసేజ్ చదివిన ఆర్తికి సిగ్గుగా అనిపించింది. యష్ ఆర్తిని రెప్ప వేయకుండా అలానే చూస్తూ ఉన్నాడు. ఆర్తికి యష్ అలా చూస్తూ ఉంటే మనసంతా ఏదోలా అయిపోయింది. ఇంకో పక్క ప్రీతి ఏదేదో మాట్లాడేస్తుంది, కానీ అవేమీ ఆర్తికి వినిపించట్లేదు. సిద్ధు కూడా ప్రీతిని చూస్తూ కూర్చున్నాడు. అక్కడ ఏం జరుగుతుందో కూడా తనకి తెలియట్లేదు. అంతగా ప్రీతిని చూస్తూ ఉండిపోయాడు. పాపం ప్రీతి ఆర్తితో మాట్లాడుతూనే ఉంది. సిద్ధు ప్రీతికి మెసేజ్ చేస్తాడు. ప్రీతి ఏంటా అని చూస్తుంది. ఈరోజు నువ్వు చాలా అందంగా ఉన్నావు బేబీ, ఒక్కసారి అలా బయటకు వస్తావా ప్లీజ్, జస్ట్ ఒక్కసారి అంతే అని పెడతాడు. ఆ మెసేజ్ చదివి సిద్ధుకి ప్రీతి ఈ టైంలోన ఎందుకు రావాలి, ఎవరైనా చూస్తే బాగోదు, విషయం ఏంటో చెప్పు అని రిప్లై ఇస్తుంది. సిద్ధు రిప్లై చూసి తల కొట్టుకుంటూ ఇంత ముద్దువి దొరికావేంటే తల్లి అని మనసులో అనుకుంటూ ఒక్క ముద్దు కావాలి బంగారం ప్లీజ్ అలా పక్కకు రా అంటూ రిప్లై ఇస్తాడు. సిద్ధు అలా అనేసరికి ప్రీతికి టెన్షన్గా ఉంటుంది. నో, అన్నీ పెళ్ళయ్యాకే అని రిప్లై ఇస్తుంది. సిద్ధుకి ఆ మెసేజ్ చూసి కోపంగా ఈరోజు నిన్ను ఎలా అయినా సరే ముద్దు పెట్టుకొని చూపిస్తా, it's my challenge అని మెసేజ్ పెడతాడు. ప్రీతికి ఆ మెసేజ్ చూడగానే గుండె దడదడగా కొట్టుకుంటోంది. అమ్మో, సిద్ధుకి అసలు ఒంటరిగా దొరకకూడదు అని ఆర్తితో, ఆర్తి నాకు నిద్ర వస్తుంది, ఈరోజు మన ఇద్దరం కలిసి పడుకుందామా ప్లీజ్ అని రిక్వెస్ట్ చేస్తుంది. ఆర్తి యష్ వైపు చూస్తుంది. యష్ వద్దు అన్నట్లుగా సైగ చేస్తాడు. ఆర్తి ఏదో చెప్పేలోపే అక్కడికి వస్తున్న శ్రీవల్లి ఆ మాట విని, అదేంటి ప్రీతి, ఆ మాత్రం దానికి అంతగా రిక్వెస్ట్ చేయాలా చెప్పు, మీరు చిన్నప్పటి నుండి ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత కలిశారు, సో మేము అర్థం చేసుకోగలం, మీరు వెళ్ళండి, ఈ ఒక్కరోజు యష్ సిద్ధుతో కలిసి వేరే రూమ్లో పడుకుంటాడులే అని చెప్పి యష్ నీకు ఓకే కదా అంటుంది. యష్కి ఏం చెప్పాలో అర్థం కాక ఓకే అమ్మా పర్లేదు అంటాడు. సిద్ధు కూడా కోపంగా చూస్తూ ఉంటాడు. ప్రీతి నవ్వుకుంటూ అలా అందరూ ఎవరికి చూపించిన రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోయి పడుకున్నారు. ఆర్తి ప్రీతి ఒక రూమ్, సిద్ధు యష్ల ఒక రూమ్. కాసేపు అయ్యాక యష్ మెల్లగా నిద్రలేస్తాడు. పక్కకి చూస్తే సిద్ధు హ్యాపీగా పడుకొని ఉన్నాడు. యష్ మెల్లగా లేచి తన ప్లేస్లో పిల్లోస్ని సెట్ చేసి సైలెంట్గా ఎవరికీ కనిపించకుండా ఆర్తి రూమ్లోకి వెళ్తాడు.
యష్ వెళ్ళేసరికి ప్రీతి హ్యాపీగా పడుకుని ఉంది. ఎందుకుండదు చెప్పండి, సిద్ధుకి షాక్ ఇచ్చానని ఫుల్ హ్యాపీలో ఉంది కదా. సో ఇప్పుడు తను ఇక్కడికి రాలేడు, సో ముద్దు పెట్టుకోలేడని ఫుల్ నమ్మకంగా ఉంది. అందుకే హ్యాపీగా పడుకుంది. ఆర్తికి నిద్ర పట్టక బాల్కనీలో నిలబడి ఆకాశంలో ఉన్న నక్షత్రాలను చూస్తుంది. యష్ ఆర్తిని చూసి మెల్లగా వెనక్కి నుండి వెళ్ళి గట్టిగా హగ్ చేసుకుని మెడవంపుల్లో ముద్దు పెట్టుకుంటాడు. ఆర్తి ఒక్కసారిగా షాక్ అయ్యి అరవబోయింది. యష్ వెంటనే ఆర్తి నోరు మూసేసి మెల్లగా చెవులో నేనే బంగారం, ప్లీజ్ అరవకు అని చెప్తాడు. ఆర్తికి యష్ అలా చేసేసరికి షాక్తో అలానే ఉండిపోయింది. యష్ ఆర్తిని తన వైపుకు తిప్పుకొని గట్టిగా హగ్ చేసుకుంటాడు. ఆర్తి పెదవులతో తన పెదవుల్ని బంధించేస్తాడు. అలా కాసేపు ఉన్నాక ఆర్తి యష్ని దూరంగా తోసి, అబ్బా ఏంటండి కనీసం ఊపిరి కూడా ఆడనివ్వకుండా అంటూ యష్ని చూసి సిగ్గుపడుతుంది. యష్ మళ్ళీ ఆర్తిని దగ్గరికి తీసుకుని, అందుకే కదా బంగారం నా ఊపిరి నీకిస్తున్నా అంటూ మళ్ళీ ముద్దు పెట్టుకుంటాడు. కాసేపు అలానే ఉండి ఆర్తిని మెల్లగా వదిలేస్తాడు. ఆర్తి సిగ్గుపడి తల కిందకి దించుకుంటుంది. యష్ అలానే ఆర్తిని హగ్ చేసుకుని, ఏంటి బంగారం ఈరోజు ఎన్ని ప్లాన్లు వేసుకున్నానో తెలుసా, అన్నీ స్పాయిల్ అయిపోయాయి, అసలు నిద్ర పట్టట్లేదు. ఆ సిద్ధుగాడేమో దున్నపోతులా గుర్ర పెట్టి మరీ నిద్రపోతున్నాడు, అందుకే ఇదే మంచి చేస్తని వచ్చేసా అంటూ ఉండగా ఏదో చప్పుడు వినిపించింది. ఆర్తి యష్ ఇద్దరు ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నారు ఏంటా అని. ఆ సౌండ్ వచ్చిన సైడ్ చూసి ఇద్దరు షాక్ అయ్యారు. సిద్ధు మెల్లగా అడుగులో అడుగు వేసుకుంటూ ప్రీతి దగ్గరకు వస్తున్నాడు. ఆర్తి యష్ని చూసి, మీలాగే మీ ఫ్రెండ్ కూడా తయారయ్యాడు అంటూ ఇద్దరు వెళ్ళి సిద్ధుకి కనిపించకుండా దాక్కున్నారు. సిద్ధు ప్రీతి దగ్గరికి వెళ్ళి తన పక్కన కింద కూర్చుని, రాక్షసి, ఒక ముద్దు కావాలంటే ఇలా ఆర్తి రూమ్లోకి వచ్చి పడుకుంటావా? ఏ నేను రాలేననుకున్నావా? ఈ సిద్ధుగాడికి ఇక్కడికి రావటానికి ఏమైనా భయమా? పిచ్చి ప్రీతి, ఇప్పుడు ఎలా తప్పించుకుంటావో నేను చూస్తా అంటూ ప్రీతికి దగ్గరగా రాబోయాడు. కానీ ముద్దు పెడితే ఎక్కడ లేచి అరుస్తుందో అని టెన్షన్గా ఉన్నాడు. అలా ఆలోచిస్తూ ఉండగా ఒక్క ముద్దుకే ఇంతగా భయపడిపోతే రేపు కాపురం ఎలా చేస్తావరా మగడా అంటూ వాయిస్ వినిపించింది. సిద్ధు షాక్ అయ్యాడు. ప్రీతి వైపు చూశాడు. చిన్నగా కళ్ళు తెరిచి సిద్ధును చూసి కన్ను కొట్టింది. దెబ్బకు మన సిద్ధుకి ఫ్యూజులు ఎగిరిపోయాయి. అంటే నువ్వు పడుకోలేదా అంటూ ప్రీతిని సిద్ధు అడిగాడు. లేదు అని ప్రీతి ఇంకేదో చెప్పేలోపే యాహూ అంటూ వెంటనే ప్రీతిని ముద్దు పెట్టుకున్నాడు. ప్రీతి సిద్ధుని విడిపించుకోవాలని ట్రై చేస్తుంది. కానీ మన సిద్ధు బలం ముందు ప్రీతి ప్రయత్నాలు పనిచేయట్లేదు. సిద్ధు మెల్లగా ప్రీతిని వదిలిపెట్టాడు. ప్రీతి ఆయాసపడుతూ సిద్ధు తలపైన ఒక్కటిచ్చింది. అబ్బా రాక్షసి, ఎందుకే ఇంత గట్టిగా కొట్టావు అని తలరుద్దుకుంటూ మళ్ళీ ప్రీతి దగ్గరికి రాబోయాడు సిద్ధు. ప్రీతి ఆపేసి, మీకు అసలు బుద్ధుందా? ఆర్తి అన్నయ్య చూస్తాడని భయం కూడా లేడా నీకు? ఏంటా పనులు అనగానే, హహహ, మీ అన్నయ్య గురించి ఏం భయపడకు, వాడికి అంత సీన్ లేదు. హ్యాపీగా నిండా దుప్పటి కప్పుకొని కుంభకర్ణుల్లా పడుకున్నాడు. అయినా వాడికి నా అంత రొమాంటిక్ సెన్స్ లేదు, వట్టి బుద్ధావతారం. మా చెల్లిని చూస్తే భయపడతాడు అంటూ నవ్వుతున్నాడు. అప్పుడు ప్రీతి, అవునా అండి, ఆ మాట కాస్త వెనక్కి తిరిగి చెప్పండి అనగానే సిద్ధు నవ్వుతూ వెనక్కి తిరిగి, చెప్పాలా? చెప్తాను, నాకేమైనా భయమా? అయినా ఏంటి నన్ను ఇలా చూసి భయపడుతున్నావు, ఏంటి వెనక్కి తిరగమంటున్నావు అంటూ ప్రీతికి కన్ను కొడతాడు. ప్రీతి నవ్వుతూ, అవును వెనక్కి తిరిగితే ఎవరికి ఎంత ధైర్యం ఉందో తెలిసిపోతుంది అంటూ నవ్వుతూ చెప్తుంది. ఏంటబ్బా ఇది ఇలా అంటుంది అనుకుంటూ సిద్ధు వెనక్కి తిరుగుతాడు. అంతే, అక్కడ యష్ తన వైపే చేతులు కట్టుకుని కోపంగా చూస్తూ కనిపించాడు. యష్ని అలా చూడగానే సిద్ధుకి గుండె ఆగిపోయింది. బావా అంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళి యష్ని హగ్ చేసుకుని, సారీ బావా, ఏదో అలా టంగ్ స్లిప్ అయిందిరా, సారీ బావా అంటూ యష్ని రిక్వెస్ట్ చేస్తున్నాడు. ఆర్తి ప్రీతి వాళ్ళని చూసి నవ్వుకుంటున్నారు. యష్ కూడా నవ్వుతూ సిద్ధు చెవి పట్టుకుని, ఏరా నేను కుంభకర్ణుల్లో పడుకుంటానా? సిద్ధు, లేదు బావా, నువ్వు చాలా షార్ప్, ఎంత నిద్రలో ఉన్నా పిలిస్తే వెంటనే లేస్తావు. యష్, ఆహా మరి నన్ను బుద్ధావతారం అన్నావు? లేదు బావా, నువ్వు కేక రొమాంటిక్వి అన్నాడు సిద్ధు. మన్మధుడివి, అమ్మాయిల కలల రాకుమారుడివి, మన ఆఫీస్లోనే నీకు ఎంతమంది సైట్ కొడుతున్నారో నీకు కూడా తెలుసు కదా బావా. ఆ మాటకి ఆర్తి కోపంగా చూసింది. యష్, నేను నీ చెల్లికి భయపడతానారా, వణికిపోతానా అన్నాడు. ఒక్కసారి నా చెల్లిని చూడు బావా, నేనన్నది నిజమో కాదో నువ్వే చెప్తావు అన్నాడు సిద్ధు. ఏంట్రా చూసేది అని ఆర్తి వైపు చూస్తాడు యష్. ఆర్తి కోపంగా యష్నే చూస్తుంది. యష్ దెబ్బకి సిద్ధుని వదిలి ఆర్తి దగ్గరకు వచ్చి, ఏంటి బంగారం అంత కోపంగా ఉన్నావు అంటూ ఆర్తి చిన్ పట్టుకొని బ్రతిమలాడినట్లుగా అడుగుతాడు. హమ్మయ్య అని ఊపిరి పీల్చుకుంటాడు సిద్ధు. ఆర్తి కోపంగా, ఎంతమంది ఉన్నారేంటి ఆఫీస్లో, మీరంటే పడి చచ్చేవాళ్ళు అని కోపంగా అడుగుతుంది. యష్ సిద్ధు వైపు కోపంగా చూస్తాడు. చచ్చన్రా దేవుడా, వీడి చేతికి దొరికితే నా పని అవుటే అనుకుంటూ అక్కడ నుండి మాయమైపోతాడు సిద్ధు. యష్ షాక్ అయిపోయి ఆర్తి వైపే చూస్తూ ఉంటాడు. ఆర్తి ఇంకా అలానే చూస్తుంది. యష్ ఆర్తి దగ్గరికి తీసుకుని, పిచ్చిదాన, ఎంతమంది ఉన్నా నా మనసులో ఉండేది నువ్వే బంగారం, వాడేదో వాగాడు అంతే, నువ్వు అవేం పట్టించుకోకు అంటూ ఆర్తి తలపైన చెయ్యి వేస్తాడు. ఆర్తి చిన్నగా నవ్వి, మా బావ గురించి నాకు తెలీదా, ఊరికే జోక్ చేశా, మా అన్నయ్య అన్నట్లు నిజంగా నా పైన భయం ఉందా లేదా అని అంటూ నవ్వుతుంది. యష్ ఆర్తి తనని బావ అనటం చాలా నచ్చింది. ఆర్తి మళ్ళీ ఇంకోసారి బావా అని పిలువు అంటాడు. ఏంటి ఆ పిలుపు నచ్చిందా అంటుంది ఆర్తి. హా చాలా నచ్చింది, ప్లీజ్ మళ్ళీ పిలువు అంటాడు యష్. Thanks బావా, ఇప్పటికే లేట్ అయింది, వెళ్ళి పడుకోండి అంటుంది ఆర్తి. అబ్బా అప్పుడేనా, ఇంకొకటి ఇస్తే వెళ్తా అంటూ ఆర్తి దగ్గరికి రాబోతాడు యష్. అంతే, ప్రీతి టెన్షన్తో దగ్గుతుంది. దెబ్బకి యష్కి ప్రీతి అక్కడే ఉందనే విషయం గుర్తొచ్చి సారీ బాయ్ గుడ్ నైట్ అని చెప్పేసి తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. అలా ఆ రోజు ఫుల్ ఫన్నీగా గడిచిపోతుంది. నెక్స్ట్ డే అందరూ కూడా హాల్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఫుల్ హ్యాపీగా ఉంటారు. యష్ ఆర్తికి లైన్ వేస్తూ ఉంటాడు. అప్పుడే అక్కడికి కావ్య, రోహిత్ వాళ్ళు వస్తారు. కావ్యని చూడగానే ఆర్తి పరిగెత్తుకుంటూ వెళ్ళి హగ్ చేసుకుంటుంది. కావ్య వాళ్ళతో పాటు అవినాష్, వెన్నెల వాళ్ళు ఫ్యామిలీ అంతా వస్తారు. ఆర్తి, చాణక్య, వెన్నెల కలిసి ప్లాన్ చేసి అందరినీ అక్కడికి తీసుకొస్తారు.
ఆర్తి వాళ్ళ అమ్మ నాన్న అన్నయ్యని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. కిషోర్ ముందు వాళ్ళకి చెప్పకూడదు అనుకుంటాడు, కానీ వసుంధర టెన్షన్ పడుతుందని దుర్గా ప్రసాద్కి ఈ విషయం చెప్పి కాస్త జాగ్రత్తగా ఈ విషయం వసుంధరకి చెప్పి అందరూ ఇక్కడికి వచ్చేయండి అని చెప్తాడు. వసుంధర రాగానే ఆర్తిని హగ్ చేసుకుని చాలాసేపు ఏడుస్తుంది. దుర్గా ప్రసాద్, ఈశ్వర్ కూడా ఆర్తిని హగ్ చేసుకొని ఎమోషనల్ అవుతారు. కాసేపు అయ్యాక వసుంధర ఆర్తిని తన ఒడిలో పడుకోబెట్టుకుని తల నిమురుతూ ఆ దేవుడికి thanks చెబుతుంది. యష్ని ఇషుని ఒకటి చేసినందుకు, తన ఇషు తనకి తిరిగి దక్కినందుకు అక్కడ అందరూ వాళ్ళని చూసి సంతోషపడతారు. అప్పుడే యష్ అత్త నీ కూతురు వచ్చాక ఈ అల్లుని మర్చిపోయావు కదా అంటూ అలుగుతాడు. ఆర్తికి యష్ని అలా చూస్తే నవ్వొస్తుంది. వసుంధర యష్ని కూడా దగ్గరికి తీసుకుని, నువ్వు నా బంగారు కొండవిరా కన్నా, నీ వల్లే నా ఇషు మళ్ళీ నాకు దక్కింది, నువ్వు తన భర్తవి, ఇప్పుడు నాకు చాలా చాలా సంతోషంగా ఉందిరా అంటూ ఆర్తిని యష్ని నుదుట పైన ముద్దు పెట్టుకుని హగ్ చేసుకుంటుంది. యష్ ఆర్తిని కన్ను కొడతాడు. ఆర్తి కంగారు పడుతుంది. యష్ నవ్వుకుంటూ ఉంటాడు. ఆర్తి యష్ ఇద్దరూ కలిసి అందరికీ పూజ, రోహిత్ అండ్ అవి కావ్యాల ప్రేమ విషయం తెలిసేలా చేస్తారు. సో అందరూ హ్యాపీగా ఆ రెండు పెళ్ళిళ్ళకి ఒప్పుకుంటారు. ఈశ్వర్కి ఆల్రెడీ పూజ బిహేవియర్ చూసి తనకి ఈ పెళ్ళి ఇష్టం లేదని అర్థమై ఎప్పుడో అడుగుతాడు. అప్పుడే పూజ అన్ని విషయాలు చెప్తుంది. అమ్మ ఆరోగ్యం బాగయ్యాక మీ ఇద్దరినీ కలుపుతాను, నువ్వేం కంగారు పడకు అని పూజకు చెప్తాడు. అలా ఇండియాకి రాగానే ఆర్తి అలా అరేంజ్ చేసేసరికి హ్యాపీగా ఉంటాడు. తన చెల్లి అందరినీ హ్యాపీగా చూసుకుంటుందని ఆర్తిని దగ్గరకు తీసుకుని నుదుటి మీద ముద్దు పెట్టుకుంటాడు. ఆర్తి అన్నయ్య అంటూ ఈశ్వర్ని హ్యాక్ చేసుకుంటుంది. అందరూ చాలా హ్యాపీగా ఉంటారు. రోహిత్ ఒంటరిగా బయట ఫోన్ మాట్లాడుతూ కనిపిస్తాడు. ఆర్తి రోహిత్ దగ్గరికి వెళ్తుంది. కాల్ మాట్లాడి ఆర్తిని చూసి, thanks రా, నీ వల్లే ఈరోజు అందరం ఇంత హ్యాపీగా ఉన్నాం, స్పెషల్గా నాకు పూజ దక్కుతుంది అంటూ ఆర్తిని హగ్ చేసుకుంటాడు. ఆర్తి చిన్నగా నవ్వి, అది నా బాధ్యత అన్నయ్య అంటుంది. రోహిత్ కూడా నవ్వుతాడు. అన్నయ్య నిన్నొకటి అడగాలి అంటూ ఆలోచిస్తుంది. ఎలా అడగాలా అని. నువ్వంతలా ఆలోచించాల్సిన పని లేదు, ఏ విషయమైనా డైరెక్ట్గా అడిగేసే, నీకు ఆ రైట్ ఉంది అంటాడు. ఆర్తి చిన్నగా నవ్వి, కాస్త భయంగా ఉంది ఆ దినేష్ గురించి, అసలు వాడిని ఏం చేశారు, యష్ కూడా ఏం చెప్పలేదు, ప్లీజ్ అన్నయ్య ఏం జరిగింది అంటుంది. రోహిత్ ఆర్తి టెన్షన్ చూసి నవ్వుతూ, నిజమే తల్లి, నువ్వు ఇక వాడి గురించి అసలు టెన్షన్ పడకు, వాడి వల్ల ఇక ఎవరికి ఏ ప్రాబ్లం ఉండదు అంటాడు. ఆ మాటకి షాక్ అయి రోహిత్ని చూస్తుంది. ఆర్తి ఎక్స్ప్రెషన్స్ చూసి నవ్వుతూ, ఏం లేదు తల్లి, కాస్త ఎగస్ట్రాలు చేశాడు, అందుకే ఫ్రీగా పిక్నిక్కి తీసుకెళ్ళి వదిలేశా అంటూ కన్ను కొడుతూ, నిజమే కదా బావా అంటూ ఆర్తి వెనకాల ఉన్న యష్ని చూస్తాడు. ఆర్తి వెనక్కి చూసేసరికి యష్ కనిపిస్తాడు. ఆర్తి దగ్గరకు వచ్చి, వాడిక లేడు, అసలు ఎప్పటికీ ఎవరికీ కనిపించడు, నిన్ను నాకు దూరం చేస్తా అని వాగాడు, అందుకే వాడిని లేకుండా చేసేసా బంగారం, నిన్ను ఎప్పటికీ ఎవరు నా నుండి దూరం చేయలేరు, చేయాలని చూస్తే వాడి ప్రాణం కూడా పోతుంది ఆ దినేష్ గాడిలా అంటూ ఆర్తిని ప్రేమగా చూస్తాడు. అప్పటికే ఆ మాటలు విని ఆర్తి కళ్ళల్లో నీళ్ళు వస్తాయి. అది చూసి యష్ కంగారుగా, హే బంగారం, ఇప్పుడు ఏమైందని అలా ఏడుస్తున్నావు అంటూ ఆర్తిని హగ్ చేసుకుంటాడు. రోహిత్ వాళ్ళని అలా చూసి హ్యాపీగా లోపలికి వెళ్ళిపోతాడు. అసలు ఎందుకు అలా చేసావు బావా, వాడి వల్ల నీకేమైనా అయితే అంటూ యష్ని గట్టిగా హగ్ చేసుకుంది. ఆర్తి అలా తనని బావా అంటుంటే యష్కి చాలా హ్యాపీగా ఉంది. ఏడ్సాడు ఎదవ, వాడి వల్ల నాకేమవుతుంది, నా చేతిలో కుక్క చావు చచ్చాడు వెదవ, లేకపోతే వాడికి నా బంగారం కావాలా అంటూ ఆర్తిని ఇంకా గట్టిగా హగ్ చేసుకుని, చూడు బుజ్జి, నీ జోలికి ఎవరు వచ్చినా నాలో ఉన్న మరో యష్ని చూస్తారు, అది చూసి తట్టుకునే శక్తి ఎవరికీ లేదు అంటాడు ఆర్తి నుదుటి మీద ముద్దు పెట్టుకుంటూ. ఆర్తి ఇంకా డల్లుగా ఉండడం చూసి ఎంత ప్రేమిస్తే మాత్రం ఏం లాభం, ఒక ముద్దు లేదు ముచ్చట లేదు, అందరూ పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు, ఇంకొన్ని రోజులు ఆగితే ప్రమోషన్ కూడా కొట్టేస్తారు, బట్ నేనే చూస్తూ ఉండడం తప్ప ఇంకా ఏ సంతోషం లేదు అంటూ ఆర్తికి కన్ను కొడతాడు యష్. యష్ మాటలు అర్థమైన ఆర్తి యష్ని విడిపించుకుని సిగ్గుపడుతూ లోపలికి వెళ్తుంది. ఆర్తిని అలా చూసి యష్ గుండెలపై చేయి పెట్టుకొని ఇలా సిగ్గుపడుతూ, నన్ను చంపకు బంగారం, అసలే నన్ను నేను కంట్రోల్ చేసుకోలేకపోతున్నా, దేవుడా ఈ రాక్షసి ఎప్పటికీ నన్ను కరుణిస్తుందో అనుకుంటూ పైకి చూసి నవ్వుకుంటూ లోపలికి వెళ్ళిపోతారు. ఆర్తి వాళ్ళ అమ్మ వసుంధర గారు ఆర్తి ఒక్క సెకండ్ కూడా వదలకుండా తనతోనే ఉంటూ తన గురించి మాట్లాడుతూ ఉంటుంది. అందరికీ వసుంధరాని అలా చూసి చాలా హ్యాపీగా ఉంటుంది. కిషోర్ ఆల్రెడీ శేఖర్ గీతలకి మొత్తం విషయం చెప్తారు. కానీ వాళ్ళు ఊర్లో లేకపోవడంతో అక్కడికి రాలేకపోతారు. కానీ ఆర్తికి వాళ్ళ అమ్మా నాన్న దొరికారని చాలా సంబరపడిపోతారు. ఆర్తి వాళ్ళ అమ్మని అత్తమ్మని తన రూమ్లోకి తీసుకెళ్ళి ఏదో చెప్తుంది. వాళ్ళు కూడా చాలా సంతోషిస్తారు. ఆర్తిని హగ్ చేసుకుంటారు. కిందికొచ్చి అందరూ వాళ్ళ ఏర్పాట్లలో వాళ్ళు ఉన్నారు. కాసేపటికి ఈశ్వర్ యష్ దగ్గరికి వచ్చి, బావా నాకు నీ హెల్ప్ కావాలి అంటాడు. అయ్యో అదేంటి ఈశ్వర్ అలా అడుగుతావు, ఏంటో చెప్పు. అది మా ఫ్రెండ్ ఒకడు ఇంట్లో వాళ్ళకి తెలియకుండా పెళ్లి చేసుకున్నాడు, వాళ్ళు కొన్ని రోజులు ఇక్కడ ఉండడానికి నీ పర్మిషన్ కావాలి అంటాడు. అయ్యో ఆ మాత్రం దానికే అంతలా అడగాల చెప్పు, ఇది కూడా నీ ఇల్లే కదా, అయినా నాకు తెలియకుండా నీ ఫ్రెండ్ ఎవర్రా అంటాడు. ఆ మాటకి అది ఫారిన్లో ఫ్రెండ్ లేరా అంటాడు. అప్పుడే అక్కడికి వచ్చిన ఆర్తి, అదేంటి మీకు తెలియకుండా మా అన్నయ్యకి ఫ్రెండ్స్ ఉండరా ఏంటి అంటుంది. ఆ మాటకి యష్ నవ్వుతూ, మేమిద్దరం చిన్నప్పటి నుండి కలిసే పెరిగాం, కలిసే చదువుకున్నాం, సో తన ఫ్రెండ్స్ అందరూ నాకు తెలుస్తుంది కదా అలా అని అడిగాను అంటాడు. ఆ మాటకి అవునా అన్నయ్య మీరిద్దరు కలిసే చదువుకున్నారా, అయితే ఎవరినైనా లవ్ చేసావా చెప్పు, అలా ఎవరైనా ఉంటే వాళ్ళ పెళ్లితో పాటే నీ పెళ్లి కూడా చేయించేస్తా అంటుంది చాలా సంబరంగా. ఆ మాటకి యష్ చిన్నగా, దీనికి ఎప్పుడూ పెద్ద ముత్తైదువుల అందరికీ పెళ్ళిళ్ళు చేయడం తప్ప మొగుడుతో కాపురం చేయడం మాత్రం తెలియదు, దీన్ని ఇంత అన్రొమాంటిక్గా ఎలా పుట్టించావు దేవుడా అనగానే గట్టిగా యష్ భుజంపై గిల్లి, నాకు అన్నీ వినిపిస్తున్నాయి, ఇందాకే మీ గురించి సాఫ్ట్గా ఆలోచించా, బట్ ఇప్పుడు మీ మాటలకి మీపై ఉన్న సాఫ్ట్ కార్నర్ మొత్తం పోయింది అంటుంది. హలో, ఏంటి మీ ఇద్దరు గుసగుసలు? అయినా నువ్వేంట్రా అలా అరిచావు? మా చెల్లి కొట్టిందా ఏంటి? నీ మొహం, నన్ను కొట్టే అంత సీన్ ఎవరికీ లేదులే. అయినా నిన్నెవరైనా లవ్ చేశారా? కాలేజీలో అందరూ నా వెనకాలే కదా తిరిగేవారు. నిన్ను నేను బావ అన్నానని అందరూ నిన్ను అన్నయ్య అన్నయ్య అని పిలిచేవాళ్ళు, గుర్తుందా అంటూ ఈశ్వర్ని చూస్తూ ఏదో ఫ్లోలో చెప్పేశాడు. అప్పటికే ఆర్తి ఫేస్లో కోపం చూసి యష్కి సైగలు చేస్తాడు. బట్ మన యష్ ఏదో ట్రాన్స్లో ఉన్నట్లు అప్పటి రోజులు గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఈశ్వర్ గట్టిగా యష్ భుజం పైన చేయి వేసి ఆర్తి వైపు చూడు అంటాడు మెల్లగా. ఆర్తి కోపంగా యష్నే చూస్తుంది. ఆర్తిని చూసి ఇందాక తన ఏం వాగాడో గుర్తు చేసుకుని మనసులోని తిట్టుకున్నాడు. యష్ సారీ అని ఇంకా ఏదో చెప్తున్నా అవేమీ పట్టించుకోకుండా లోపలికి వెళ్ళిపోతుంది. యష్ ఈశ్వర్ని చూసి, అదేంట్రా అలా వెళ్ళిపోయింది చెల్లి? మరి వెళ్ళక నీ శ్రీకృష్ణ లీలలు చెప్తుంటే పక్కనే ఉండి పరవశించిపోతారా ఏంటి అంటూ నవ్వుతాడు యష్ సిచ్యువేషన్ చూస్తూ. అబ్బా, టైం దొరికింది కదా అని ఆడుకోకురా, ఏదో ఒకటి ఐడియా చెప్పు నీ చెల్లిని కూల్ చేయడానికి. సరే సరే, ఎలాగో నువ్వు మా ఫ్రెండ్ని తన వైఫ్ని ఇక్కడ ఉండడానికి ఒప్పుకున్నావు, సో నువ్వు ఆర్తి వెళ్ళి వాళ్ళని ఇక్కడికి దగ్గరుండి తీసుకురండి. మీకు కూడా వెళ్ళేటప్పుడు ఒంటరిగా కాస్త టైం దొరుకుతుంది. మా ఫ్రెండ్ వాళ్ళు కూడా మీరు వెళ్తే ఇక అస్సలు భయపడరు అంటూ కన్ను కొడతారు. గుడ్ ఐడియా రా, thanks, ఇప్పుడే వెళ్తాం, లొకేషన్ నాకు షేర్ చేయి అంటూ లోపలికి వెళ్ళి అందరి ముందు ఆర్తి దగ్గరకు వచ్చి నిలబడి, మనం ఒక ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళాలి, పద త్వరగా రెడీ అవ్వు అని అందరికీ చెప్పి ఫాస్ట్గా రెడీ అయ్యి ఆర్తిని తీసుకుని స్టార్ట్ అవుతాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరగబోతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.